హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు?
నేను చెప్తే ఎంతలే.
ఏం చేస్తున్నారు? బాగున్నారా అందరూ? వర్షానికి వర్షంలో తిరగండి, ఎందుకంటే మరి మా యేసురాజు గారు ఇక్కడ చికెన్ పురమాయిస్తున్నాడు, కూర వండుకుంటాము. అయితే చికెన్ కాదండి, మటన్ పురమాయించమన్నాం మేమైతే. మాకైతే ఇక్కడ అంతా ఆయన ఏమో అక్కడ ఫోన్ నొక్కుంటున్నాడు, మేమేమో ఇక్కడ కుర్చీలో కూర్చున్నాం. ఏం చేయాలి తెలుస్తలే. చెరువులోనేమో వర్షం కురుస్తుంది, మేత కొట్టాలా గట్టెక్కి నుంచోవాలా చూడాలా అర్థం అవుతుంది. టిఫిన్ చేయలేదు ప్రజెంట్ అయితే, రెండు సార్లు అయితే టీ తాగాం. ఇప్పుడు ఇక్కడ వంట సామాన్లు కాదు, పొయ్యి మీద టీ ఒకటి తప్ప ఏమీ లేవండి ప్రస్తుతానికి తింటాకైతే. టిఫిన్ కూడా లేదు. బాలామృతం ఉందా అట్టేసుకుందామంటే మంచినీళ్ళు లేదండి. ఏం చేయాలో పరిస్థితి ఏం పారిపోతలేదు. ఈ వర్షానికి ఎటు వెళ్దామన్నా చెరువు గట్ల మీద ఎక్కేసి ఆటోమేటిక్గా సగం దెక్కాలి నీళ్ళు. అంతా గడబిడిగా గడబిడిగా ఉందండి. మరి ఏం చేద్దాము ఏంటన్నది ఆలోచిస్తున్నాం మేము, ఏసు మేము. ప్రజెంట్ ఇలా ఉందండి మా పరిస్థితి. టిఫిన్కి కానీ ఊళ్ళోకి కానీ దేనికి వెళ్తాక ఆస్కారం లేదు. ఏం చేయాలో ఆడికి ఫోన్ చేసి ఈడికి ఫోన్ చేసి అందరికీ చేతనం. ప్రస్తుతానికి అయితే ముసురు బాగా ఉంది. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. మా యేసురాజు గారు మరి ఇంటికి పంపిద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు. మరి ఆయన వెళ్తే ఏమన్నా పట్టుకొస్తాడో లేదో తెలవదో. చింతపాడు వెళ్ళి ఏమన్నా ఏట మాసం తెమ్మంటున్నాం ఒక కేజీ. ఎరా యేసు, కోడి మాసం ఏట మాసం తెస్తావా లేదా?
ఏటమాసం ఇలా ఎవరా ఆదివారం ఉంటుంది చింతపల్లి ఏటమాసం. ఆది ఆదివారం ఒకరు వేరే అడుగు నరసని ఆదివారం ఒక్కరోజు.
ముసురు కదా, ఇప్పుడు కూడా వేతారా? వేతారు వేతారు. ఆదివారం ఒక్కరోజు వేతారా? ఇప్పుడు కూడా వేతారా? వెళ్ళిరా, వెళ్ళి అది కూరకు పట్టుకొస్తే ఇంటికి కూడా వెళ్ళలేమురా. పరిస్థితి ఇలా ఉందా? ఇక్కడ నుంచి కొల్లేరు అక్కడికి వెళ్ళాలంటే ఏంటి పరిస్థితి చెప్పు.
రైలు మేత తినేదాంలే, రైలు మేత
రొయ్యల మీద తినేదవా? రొయ్యల మీద తింటే మనం పని చేయమురా. రొయ్యల మీద తినకూడదు.
ప్రోటీన్ ఎక్కువ ఉంటుందిరా బలం.
బలమా తినొచ్చు అయితే.
సి విటమిన్ కలిపి మేతలో తినేద్దాం, సి విటమిన్ బలానికి.
బలానికి తిందామా?
అది
బొబ్బస్కాయలు ఏమైనా ఉన్నాయని చూడు పోదాం.
ఒకటి ఉంటే చూసాను అందరు వానలు ఎవడో.
బొబ్బస్కాయలు ఉంటే పోదాం చూడరా. బొబ్బస్ చెట్లు అయితే ఉన్నాయి కానీ బొబ్బస్కాయలు అయితే లేవు, కొనలేదు. పచ్చికాయలు అయినా ఉడకేసుకుని తిందాంరా. పందారు కలిపేసి దూసేసి పాకం కింద తినొచ్చు. ఇప్పుడు ఈ వర్షంలో సిచ్యువేషన్లో మేతకి వెళ్ళి చెరువులో దిగాలంటే ఎలా ఉంటుంది? ఏంట్రా ఏసా ఈ వర్షంలో ఈ తిప్పలేంటి?
ఇప్పుడు ఎత్తుకుని అది అదేనా అది ఇందాక మనం పొద్దున వచ్చినప్పుడు అది అది తిరగల.
ఏది
ఇప్పుడు ఎత్తుకున్నా నైట్ ఆగిపోతుంది ఏంటన్నా
దగ్గర కరెంటు లోపల బెజ్జాలు ఏమైనా డ్రాప్ అది రిలీఫ్ పోయింది. సీన్ కూడా ఇచ్చిన ఫ్యాన్ సెట్ రిలీఫ్ మార్చేసారు అలా.
ఇప్పుడు మనం ఈ సంచులతో కానీ సంచుల నుంచి వాటర్ దిగిపోద్ది.
ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే అటు నుంచి రెండో చెట్టుకి ఏమో ఫ్యాన్ చెట్టుకి అది చెత్త కోసినప్పుడు డ్రాప్ అయితే కరెంట్ ఒకటి ఎక్కువైనా ఆగిపోద్ది. వెళ్ళినా ఓసారి ఉరిపించినప్పుడు అన్నీ చూసుకోవాలి. వర్షం వచ్చినప్పుడు ఆగిపోతుంది, మనం పడవేసుకెళ్దామంటే వర్షంలో కరెంటు పని ఎలా, చాలామంది వర్షంలో ఇలా వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. పోతున్నావు కదా ఎందుకు అది అదేంటి చూడు చింతాలు వస్తుంది, అది సముద్ర చిలక వస్తుంది చూడు, దాని కేక కూరనేదాం.
ఎల్లమ్మ
ఇక్కడ
ఆడితే పడిపోతారు ఇప్పుడు హాస్పిటల్లో ఉంటాను.
పిట్టలో లేడు కదా బస్సు ఉన్నప్పుడు ఆడితో కొట్టించలేదు. కొడితేనేమో ఆడ ఆడి పట్టుకుపోయేవాడు, ఆడి చీరలో పడిపోయి ఆడి తిండి ఆడి లోకమే తప్ప ఉన్న వాళ్ళకి ఏం లేదు. ఆడి బాధ ఆడిది, మన బాధ మనదే.
ఆడు తిన్నాంట్రా
మరి ఆడు తినపోతే ఎవడికి పట్టుకెళ్తున్నాడు?
ఆడే
కనీసం ఒక్కడనే ఎవరో లేరు, ఏకనిరంజి గాడిని పిల్లలు లేరు, మా మిస్సెస్ ఏమో అక్కడ ఉంది.
చెప్పేది నేను అన్నా, అరే చెప్పులు కట్టుకున్నా అదే అదే నేను తిన్నానే, మా ఆడిను పిల్లలు తింటారు తప్ప నేను తిన్నాను.
నేను చింతాలు ఇవ్వలా నాకు ఆఖరికి ఇవ్వలా, చింతాలు ఇవ్వలా. మరి తిన్నాడు నాకు ఇవ్వాలి కదా, ఇవ్వాలా. నాకు కూడా ఇవ్వకోకుండా ఆడాలకి ఆటో వాడికి ఎలకాలకి ఇచ్చాడు.
కాదులే, అప్పుడు ముగ్గురున్న నాకు నేను అడిగితే ఒక కొడుకు తింటే కొట్టించాడు, నువ్వు ఫోన్ చేసి తీసుకున్నాను. మళ్ళీ అలాగే నీకు ఒకటి ఆడొకటి ముగ్గురు మూడు తీసుకోవాలి లెక్క.
ఒరే న్యాయం పనిచేయదులేరా అందరికీ. ఏసా నిజాయితీగా నిక్కర్సుగా ఉన్నాడు ఎవడు పనిచేయడు. మోసం చేసి అబద్ధాలు ఆడతా సుల్లి మాటలు చెప్పాలి అందరికీ, గ్యాస్ కొట్టాలి.
అదే అయ్యే పని
అయ్యే పని చేస్తాయి. నిక్కర్సుగా చేసేవాడు ఎవడో పని చేయడు, నిక్కర్సుగా ఉండే నిక్కర్సుగా చేసేవాడు ఎవడూ పని చేయడు. అబద్ధాలు ఆడకుండా సొల్లు మాట్లాడకుండా అదమ్మా ఇదబ్బా అదండి ఇదండి అని చెప్పాలి.
అరే వంకాయలు ఉన్నాయిరా,
వంకాయలు కొయ్యి పులుసు పెడదాం, మంచి నూనె లేదు నీళ్ళేసి పులుసు పెడదాం. కొయ్యి వంకాయలు ఏయి ఏ పుచ్చి వంకాయలా పీకేసి ఏదాంరా చూడరా.
పుచ్చి వంకాయలు కానీ ఎక్కడేద్దాం అటేద్దాం అంతే.
అటు కాదు అటు అడ్డొచ్చేద్ది టాటకి. అయితే ఆ మొలక చెట్టుకేసి ఆ దెబ్బ వారంటే వేయాలి.
అంటే బోధులేక ఉంటుంది.
మేత కొట్టి వచ్చినాక పీకేసి వేద్దాం దాన్ని.
నేను జాయి ఇలా మేత తీసిందే పోదుగా.
మేత వేద్దాంలే, ఎంత టైం ఎంతలాగా వేద్దాం, పది నిమిషాల ముందు కట్టేద్దాం. రాజుగారు షాట్బార్లో ఉన్నారంట, వచ్చేస్తున్నారు, టిఫిన్ తీసుకొచ్చేస్తున్నారంట మనిషికి.
అదే నా ఆయన మేత పడుతుంది కదా రెడీగా మేత పట్టంగానే దిగితే గట్టి వచ్చేస్తాయి. తప్పమంటే అంటే మరి రాజుగారు సరిగ్గా అన్నం కొట్టిన పెట్రోల్ కొని మాసం కాడ తెచ్చుకుంటాం.
ఎక్కడ లాగుదాం? మంచి మెరకున్న సాటిని లాగాలి, అదిగో అక్కడ లాగాలి.
అరే అది కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది తప్పు లేదు.
అరే మెరక ఎట్లా ఉంటుంది?
ఇదంతా లోతే, అదిగో లాగితే అదిగో అక్కడ లాగాలి. ఆ రెండు ఫ్యాన్ చెట్లు వారంట కింద వారకంట కొట్టు నువ్వు మేత, అర్థమైందా? వారకంట కొడితే లాగితే మచ్చు బీభత్సంగా రావాలి.
కాదు కూర ఇటు ఉంటుందా ఇటు ఉంటుందా?
ఇటే ఉంటుంది బోర, ఇటు ఉండదు, జారిపోద్ది ఏట వాళ్ళ కింద.
ఇటు ఉంటుంది ఇటు ఉంటుందిరా గట్టిగా ఆ ప్యాన్ చెట్టు లైన్ ఉంటుంది.
అన్నీ ఆన్సర్ లేదు లేరా. ఈ ఎదర ఇక్కడ లాగితే ఇది లాగితే ఏదో ఒకటి లాగేయచ్చు. కానీ
ఎక్కడ అక్కడ ఒకసారి నేను లాగేస్తాను, అక్కడ లాగినా ఇంకోసారి లాగినా అంటాడు.
ఇంకో సాడన లాగుదామంటే ఈ రెండు ఫ్యాన్ చెట్టుని అవతల అక్కడ లాగితే రాజుగారు వస్తారా?
లాగాలి.
గడ్డిలో ఆ గడ్డి చూడు ఎలా ఉంది, ఆ గడ్డిలో వస్తారా చెప్పు.
వస్తారు వస్తారు, ఎందుకు రారు? వస్తారు.
సరే చూద్దాం.
రాతే.